Icon star Allu Arjun genius దర్శకుడు సుకుమార్ కలయికలో అత్యంత ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్స్తో కలిసి నిర్మించిన Indian biggest blockbuster movie Pushpa 2 the rule. ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు నిర్మాతలు నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్. గత ఏడాది డిసెంబర్ 5న విడుదలైన ఈ చిత్రం ప్రపంచ స్థాయిలో ఎంతటి గొప్ప విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా పుష్ప 2 సరికొత్త రికార్డులు సృష్టించింది. ఈ మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. కాగా ఈ చిత్రం thanks meet శనివారం హైదరాబాద్లో జరిగింది. ఈ ఈవెంట్లో అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు మరోసారి వైరల్గా మారాయి. పుష్ప 4 పై బన్నీ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతున్నాయి. బన్నీ చేసిన కామెంట్స్ గురించి ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. అల్లు అర్జున్, రష్మిక మందాన గతంలో జంటగా నటించిన పుష్ప బ్లాక్ బస్టర్ మూవీకి సీక్వెల్గా పుష్ప 2 వచ్చింది. ఈ మూవీ రిలీజ్ అయిన నాటి నుంచి నేటి వరకు పాజిటివ్ టాక్తోనే దూసుకుపోతుంది. థియేటర్లలో మాత్రమే కాదు, అటు ఓటీటీలో కూడా రిలీజ్ అయింది. అక్కడ కూడా మంచి వ్యూస్ని రాబడుతూ దూసుకుపోతుంది. ఈ మూవీ మంచి సక్సెస్ని అందుకున్నందుకు చిత్ర యూనిట్ thanks మీట్ని హైదరాబాద్లో గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అల్లు అర్జున్తో పాటు చిత్ర యూనిట్ సభ్యులు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ, పుష్ప జర్నీలో 5 నిమిషాల నుంచి 5 ఏండ్ల వరకు పనిచేసిన అందరికీ నా కృతజ్ఞతలు. పుష్ప పోస్టర్లో నా ఫోటో చూసుకున్న ప్రతిసారి నా మీద ఈ టీం అంతా చూపిన ప్రేమే కనిపించింది. మీరు ఎంతో కష్టపడి అద్భుతమైన సినిమా ఇచ్చారు. నిర్మాతలు రవి, నవీన్ లేకుంటే పుష్ప సాధ్యమయ్యేది కాదు. మీరు లేకపోతే ఇలాంటి సినిమా తీసేవాళ్లం కాదు. దేవిశ్రీ ప్రసాద్ తన అద్భుతమైన సంగీతంతో సినిమాకు ఎనర్జీ ఇచ్చాడు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆదరించిన పుష్ప అభిమానులకు నా thanks. నేను సుకుమార్కు thanks చెప్పి వదిలేయలేను, ఎందుకంటే అందరికీ హిట్ ఇచ్చేది దర్శకుడే. ఈ సినిమా విషయంలో అందరూ సుకుమార్కే thanks చెప్పాలి. సుకుమార్ మాత్రం ఈ సినిమా విజయంలో అందరికీ క్రెడిట్ ఇస్తాడు, కానీ అందరికీ క్రెడిట్ ఇవ్వడానికి కారణం దర్శకుడు సుకుమారే. నాకు ఇంత మంచి పేరు రావడానికి అసలు కారణం సుకుమారే అని బన్నీ అన్నాడు. అనంతరం పుష్ప 2 షూటింగ్ అయిపోయిన తర్వాత ఎంతో ఎమోషనల్ అయ్యాను. పుష్ప అనేది ఓ ఎమోషన్. ఈ సినిమా జరుగుతున్నప్పుడు 5 సంవత్సరాలు సుకుమార్ ఏది చెబితే అది చేశాం. ఈ సినిమాకు వెచ్చించిన 5 సంవత్సరాలు అందరికీ జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈ 5 ఏళ్లు ప్రతి ఒక్కరికి ప్రతి సెకనుకు ఎంతో ఉపయోగపడింది. ఈ సినిమా సక్సెస్ ను నా అభిమానులకు అంకితం చేస్తాను. పుష్ప 3 ఏంటో తెలియదు కానీ ఓ అద్భుతంలా కనిపిస్తుంది. ఆ తర్వాత సుకుమార్ మాట్లాడుతూ పుష్ప 3, పుష్ప 4, పుష్ప 5 కూడా ఉండే అవకాశం ఉండొచ్చని హింట్ ఇచ్చాడు. మొత్తానికైతే పుష్ప సిరీస్లో పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక పుష్ప 3 ఎలాంటి కథతో వస్తుందో చూడాలి. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ త్రివిక్రమ్తో ఓ సినిమా చేస్తున్నాడు. అలాగే సుకుమార్ రామ్ చరణ్తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలన్నీ అయిన తర్వాత 2026లో పుష్ప 3 సినిమాను మొదలుపెట్టే అవకాశం ఉంది.